వివేకా హత్య కేసును ఉద్దేశపూర్వకంగా తారుమారు చేసేందుకు కుట్ర జరిగిందని సుప్రీంకోర్టులో దాఖలు చేసిన అదనపు అఫిడవిట్లో రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. అవినాష్ రెడ్డి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని తెలిపింది. రామ్సింగ్, సునీత, రాజశేఖర్ రెడ్డిలపై పిఏ కృష్ణారెడ్డి ప్రైవేటు ఫిర్యాదుపై దర్యాప్తు జరిపి నివేదికను పులివెందుల కోర్టుకు సమర్పించారు. ఈ నివేదికను కౌంటర్ అఫిడవిట్తో జతచేసి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఫైల్ చేసింది. వివేకా కుమార్తె సునీత, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డిలను ఈ కేసులో ఇరికించాలని చూశారని నివేదికలో వెల్లడించారు. Retired additional SP Rajeshwar Reddy, ASI రామకృష్ణారెడ్డిలే ఈ కేసు మొత్తాన్ని నడిపించారని, ఈ వ్యవహారంలో వారిద్దరే ప్రధాన పాత్రధారులుగా సుప్రీంకోర్టు దృష్టికి తెచ్చారు. సాక్షులను విచారించకుండానే విచారించినట్లు ఛార్జ్షీట్ను తయారు చేశారని, ఇదంతా ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి తన ఇంట్లోనే పూర్తి చేశారని నివేదికలో తెలిపారు. వివేకా హత్య కేసులో విచారణాధికారి రాజు ఎక్కడికి వెళ్లకుండానే రిపోర్టు తయారు చేశారని, అదంతా retired additional SP Rajeshwar Reddy, ASI Ramakrishna Reddy చూసుకున్నట్లు వెల్లడించారు. సాక్షులు చాలామంది తాము అసలు స్టేట్మెంట్ ఇవ్వలేదని నివేదికలో వివరించారు. కేసు డైరీలోని పత్రాలపై సంతకం చేయడానికి విచారణాధికారి రాజు నిరాకరించినప్పుడు ఆయనను ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి, రిటైర్డ్ అదనపు SP Rajeshwar Reddy MP YS Avinash Reddy ఇంటికి తీసుకెళ్లారని తెలిపారు. అక్కడ విచారణాధికారిని అవినాష్ రెడ్డి బెదిరించారని, తమ సూచనలు పాటించకపోతే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించినట్లు వివరించారు. పోలీసు అధికారులతో కుమ్మక్కై వివేకా హత్య కేసు నుంచి విముక్తి పొందేందుకు పన్నిన కుట్ర అని స్పష్టంగా అర్థమవుతుందని నివేదిక స్పష్టం చేసింది. ఏఏ కృష్ణారెడ్డి చేసిన ఆరోపణల్లోనూ వాస్తవం లేదని తేల్చి చెప్పారు. రామ్సింగ్ తనను హింసించి అవినాష్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా వాంగ్మూలం తీసుకున్నారని కృష్ణారెడ్డి చెప్పిన మాటల్లో నిజం లేదని తెలిపింది. కృష్ణారెడ్డిని సిబిఐ అధికారి రామ్సింగ్ ఎప్పుడూ విచారించలేదని, ఇందుకు సంబంధించి సీసీటీవీ ఫుటేజీలతో పాటు పలు సాక్ష్యాలను కోర్టుకు సమర్పించారు. కృష్ణారెడ్డి చెప్పినవన్నీ కట్టుకథలేనని నివేదికలో తేల్చి చెప్పారు.